ఓం నమ శివాయ నమః. మనం ఈరోజు కార్తీక పురాణంలో మొదటి అధ్యాయము తెలుసుకుందాము. కార్తీక పురాణం ఎప్పుడైనా సరే మొదలుపెట్టేటప్పుడు ముందుగా విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించుకుందాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఇక అధ్యయనంలోనికి వెళ్ళిపోదాం. ఈరోజు ఒకటవ అధ్యాయము జనక వశిష్ఠ సంవాదము. జనక మహారాజు వశిష్ఠుణ్ణి అడిగాడనమాట, కార్తీక మాసం ఏ విధంగా చేసుకోవాలి, దానికి ఎలాంటి నియమాలు ఆచరించాలి అన్నది ఈ పురాణము యొక్క అర్థము. ఒకానొకనాడు నైమిశారణ్యం యందు సత్రయాగ దీక్షితులైన శౌనకాది మహామునులు ఒకప్పుడు జనకునకు వశిష్ఠ మహాముని చేత చెప్పబడిన కార్తీక మహత్యమును విస్తారముగా మేము వినవల్ల కోరుతున్నాము అని సూత మహర్షిని అడిగారు. సూతుడు ఇట్లు చెప్పాడు. శౌనకాది సమస్త మునీశ్వరులారా వినండి. ఈ కార్తీక మహత్యమును వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పాడు.
ఓం నమ శివాయ. అందరికీ ముందుగా కార్తీక మాసం మొదలైంది కదా, కార్తీక మాస శుభాకాంక్షలండి.
పూర్వము నారదునకు బ్రహ్మయు, పార్వతీదేవికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణువు కూడా చెప్పారు.
కార్తీక మాసం వచ్చేసింది కదా, అందరూ తెల్లవారుజామునే లేచి చక్కగా స్నానాలు ఆచరిస్తున్నారని ఆశిస్తున్నాను.
దీని వలన సకల సంపత్తులు ప్రాప్తించును. దీనిని విన్నవారు జనన మరణ రూప సంసార బంధనమును తెంచుకొని మోక్షము పొందుతారు.
ఈరోజు స్నానం ఆచరించేటప్పుడు ఈ మాసం అంతా కూడా ఓం పుండరీకాక్షాయ నమః పుండరీకాక్ష అనుకుంటూ స్నానం చేయండి.
ఎవరైతే ఈ కార్తీక పురాణము వింటారో వారికి జనన మరణ రూప సంసార బంధములన్నీ తొలగిపోయి మోక్షము కలుగుతుంది అని శాస్త్ర ఉవాచ.
లేకపోతే ఓం కార్తీక దామోదరాయ నమః అనే మంత్రం చెప్పుకుంటూ స్నానం చేయడం వల్ల గంగా నదిలో చేసినంతటి ఫలితం అయితే మనకు కలుగుతుంది. అలానే శివుని దగ్గర దీపారాధన చేసుకోండి.
ఒకానొకప్పుడు దైవ దైవవశము చేత సిద్ధాశ్రమునకు పోవుచున్న వశిష్ఠ మహాముని జనక మహారాజు గృహమునకు చేరాడు.
అలానే ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించండి. తులసి కోట దగ్గర కూడా ఉదయమే దీపారాధన చేసుకోండి.
అంత జనక మహారాజు వచ్చి వశిష్ఠుని చూసి సింహాసనము నుండి త్వర త్వరగా దిగి సాష్టాంగ నమస్కారము చేసెను.
ఉదయం కుదరని వాళ్ళు చక్కగా సాయంత్రం వేళ ఇంటి గుమ్మాల ముందు అలానే తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవడం వల్ల ఆ కార్తీక దామోదరుని అనుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుందండి.
సంతోష పులంకితుడైన ఆర్ఘ్యపాద్యముల చేత పూజించి ముని పాదములకు తన శిరస్సును తన శిరస్సున చల్లుకొనెను.
ప్రతిరోజు కూడా ఒక విధిగా పెట్టుకోండి. మేము సిక్స్ థర్టీ లోపు చేసుకుంటాము, ఉదయం సిక్స్ థర్టీ సాయంత్రం సిక్స్ థర్టీ లోపు అట్లా అనుకొని చేసుకోండి.
బంగారము ఆసనమునిచ్చి వికసించిన తామర పువ్వులంటి కన్నులు గల వాడను సమస్త సుగుణ సంపన్నుడగు మునికి భక్తిభావముగా ఇట్లనెను.
మీరు చక్కగా ఈ కార్తీక మాసాన్ని ఉపయోగించుకొని ఆ శివుని అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నానండి. మీకు ఏమైనా సందేహాలు కానీ ఉన్నట్లయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తానండి.
బ్రా బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన ధన్యుడినైతిని. నేను చేయదగిన పుణ్యం ఇంకేమీయూ లేదు.
నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మా పితరులందరూ కూడా తృప్తి పొందారు.
Thank you.
మహాత్ముల యొక్క దర్శనము సంసారులకు దుర్లభము కదా. కనుక ఇప్పుడు మీ రాక నాకు శుభము శుభముగా అగుపిస్తున్నది అని జనక మహారాజు అన్నారు. సూతుడు ఇట్లు చెప్పాడు. తర్వాత వశిష్ఠ మహర్షి వికసించిన ముఖము గలవాడై దయతో గూడిన వాడై సంతోషించి చిరునవ్వుతో ఇట్లు పలికెను. రాజోత్తమ, మీకు క్షేమము అవుగాక. నేను మా ఆశ్రమానికి పోవుచున్నాను. రేపు మా ఇంటి వద్ద యజ్ఞము జరుగును. దానికి ద్రవ్యము ఇయ్యగోరుచున్నాను అట్లు పలికెను. మునీశ్వర, యజ్ఞమునకు చాలా ద్రవ్యము నేను ఇచ్చెదను. కానీ వినువారు పాపములను పోగొట్టు ధర్మరహస్యములు నీ వల్ల నేను వినగోరుచున్నాను అని జనక మహారాజు వశిష్ఠుల వారితో అన్నారు.
అయితే వశిష్ఠుల వారు, నీకు తెలియని ధర్మరహస్యములేమీ లేవు కాబట్టి అధిక ఫలము ఇచ్చడి సూక్ష్మ ధర్మములను నేను చెప్తాను. మునీశ్వర ధర్మజ్ఞ, కార్తీక మాసము సమస్త మాసముల కంటెను కూడా సమస్త ధర్మముల కంటెను కూడా ఎంతో ఫలిత ఎంతో అధిక రెట్లు ఫలితమునిచ్చునది. వశిష్ఠుల వారు ఇట్లు చెప్పాడు. రాజా, పూర్వపుణ్యము వలన సత్వశుద్ధి కలుగును. ఎవరైతే పూర్వంలో పుణ్యం చేసుకుంటారో వారికి పూజలు చేసుకోవాలి, పురాణాలు వినాలి అని సత్వశుద్ధి కలుగుతుంది. సత్వశుద్ధి కలిగిన వారికి పుణ్య పుణ్య మార్గములందు అభిలాష కలుగును. మేము పుణ్యము చేయాలి అని మనకి ఎప్పుడైతే మంచి ఆలోచనలు వస్తాయో అప్పుడే మనం మంచి చేయాలని ఆలోచిస్తాము కదా, అదే వారు చెప్తున్నారు. లోకో లోకోపకారమైన నీవడిగిన మాట చాలా బాగున్నది, చెప్పెదను వినుము. విన్నంతనే పాపము నశించును, సత్వగుణము కలుగును. ఎవరైతే ఈ కార్తీక పురాణము నిష్టగా వింటారో వారి పాపములన్నీ కూడా తొలగిపోతాయి. రాజా, సూర్యుడు తులారాశి యందు కార్తీక మాసంలో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనసుతో ఏమి చేసినను అవి అక్షయమగును. సూర్యుడు తులారాశిలో ఎప్పుడైతే వస్తాడో ఆ రోజు నుంచి మనం కార్తీక మాసాన్ని ఆరంభించుకుంటాము. అయితే ఈ కార్తీక మాసంలో మనం చేసే స్నానము కానీ, దానము కానీ, అర్చనము కానీ అక్షయము అంటే కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తాయి అని వశిష్ఠుల వారు చెప్పారు. కార్తీక వ్రతమును తులా సంక్రమణము సూర్యుడు తులారాశిలో ప్రవేశించుట మొదలుకొని కార్తీక శుక్ల ప్రతిపత్ మొదలుకొని గాని ఆరంభించి నెల రోజులు చేయవలెను. మనం కార్తీక మాసంలో శుక్లపక్షము పాడ్యమి తిథి నుంచి మొదలుకొని నెల రోజులు కూడా కార్తీక మాసము ఆరంభించవలెను. ఆరంభమందు ఓ దామోదర, నేను కార్తీక వ్రతమును ఆరంభించుచున్నాను, దీన్ని నిర్విఘ్నముగా పూర్తి చేయి అని సంకల్పము చేసుకొని ఆ తర్వాత కార్తీక స్నానాన్ని ఆచరించవలెను. ఎవరైతే కార్తీక మాస వ్రతాన్ని ఆచరించాలని అనుకుంటున్నారో వారు ఉదయాన్నే లేచి కార్తీక దామోదరునికి నమస్కారం చేసుకుని, కార్తీక దామోదర, నేను ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నాను, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని నమస్కారం చేసుకొని ఆ తర్వాత కార్తీక మాస స్నానము ఆరంభించవలెను. కార్తీక మాసమందు సూర్యుడు కార్తీక మాసమందు సూర్యోదయ సమయమున కావేరీ నది యందు స్నానమాచరించిన వారికి మహాఫలము కలుగును. ఎవరైతే నదీ స్నానము చేస్తారో ఈ కార్తీక మాసమందు వారికి మహాఫలము కలుగుతుంది. అలానే సూర్యుడు తులారాశిలో ప్రవేశించిన ఎడల మూడు లోకములో పవిత్రము చేయుచు గంగా ద్రవ్యరూపమును ధరించి సమస్త నదీ జలముల యందు ప్రవేశించును. సూర్యుడు ఎప్పుడైతే తులారాశిలోకి వస్తారో ఆ రోజున గంగాదేవి అన్ని మనకి భూమి మీద ఉన్న అన్ని జలాలలో కూడా గంగాదేవి ప్రకటితమవుతుంది. అంటే గంగాదేవి భూమిలోనికి వస్తారని అర్థం అన్నమాట. మనం నదిలో కానీ, బావిలో కానీ, చెరువులో కానీ ఎక్కడైనా సరే మనం ఈ మాసమందు స్నానం చేస్తే సాక్షాత్తు ఆ గంగా నదిలో స్నానం చేసినంతటి పుణ్యం కలుగుతుంది.
తులారాశి యందు కార్తీకమున చెరువులయందు, దిగుడు బావులయందు, సూతులయందు, చిన్న కాలువలయందును హరి నివసించును. రాజా, కార్తీకమందు వ్రతముల వారు ఈ కార్తీక మాసము ఆచరించేవారు అన్ని వర్ణాల వారు కూడా చేయవచ్చును. బ్రాహ్మణుడైతే కార్తీక మాసయందు గంగకు పోయి నమస్కారము ఆచరించి హరిని ధ్యానించి కాళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని ఆచనము చేసి శుద్ధుడై మంత్రముల చేత భైరవ అనుజ్ఞ పొంది మొలలోతు జల జలమందు స్నానము చేయవలెను. ఇక్కడ చెప్పారండి, అన్ని వర్ణాల వారు కూడా కార్తీక స్నానమును ఆచరించవచ్చు, కార్తీక వ్రతాన్ని ఆచరించవచ్చు అని. అయితే బ్రాహ్మణుడు మాత్రము ఉదయాన్నే లేచి గంగకి పోయి అక్కడ నమస్కరించుకొని హరిని ధ్యానిస్తూ కాళ్ళు చేతులు కడుక్కొని అంటే మంత్రాలు చెప్పుకోవాలండి. సంధ్యావందనం అట్లా చేసుకుంటాము కదా, అలాంటి మంత్రాలన్నీ చెప్పుకొని మొలలోతు వరకు స్నానము ఆచరించవలెను. ఆ తర్వాత దేవర్షి పితృతర్పణము ఆచరించి, అంటే తర్వాత పితృలకు నమస్కారము చేసుకొని హరిభక్తితో ఆగమార్చన మంత్రములు అంటే హరిని ఆహ్వానించాలన్నమాట. ఆ మంత్రములు పఠించుతూ బొటన వేలుతో ఉదకమును ఆలోడనము చేసి తీరమునకు వచ్చి అచ్చట యక్ష్మ తర్పణములు చేసి ధరించిన వస్త్రములను పిడిచి కట్టుకొని ఉదకమును వదిలి ఆచమను చేసి శిరస్సును వదిలి మిగిలిన శరీరమంతయు తడి వస్త్రముతో తుడుచుకొని నారాయణ ధ్యానం ఆచరించుతూ దౌత వస్త్రమును ధరించవలెను. అంటే తర్వాత నదిలోనే బొట్నవేలుతో ఆ నదిలో కొంచెము బొట్నవేలుతో ఆ ఉదకమును అంటే నీటిని నొక్కి పట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత నది ఒడ్డుకి వచ్చి మనము వస్త్రం ఆల్రెడీ తడిచిపోయి ఉంటుంది కదా, ఆ వస్త్రాన్ని గట్టిగా ఇట్లా పిండాలండి. పిండి ఆ తర్వాత మాత్రమే ఆ వస్త్రంతో మనం శరీరం అంతా తుడుచుకొని ఆ తర్వాత మంచి వస్త్రం పొడి వస్త్రాన్ని ధరించవలెను. ఆ తర్వాత బ్రాహ్మణుడు గోపీచందనముతో ఊర్ధ్వ పుండ్రములను ధరించి సంధ్యావందనము చేసి గాయత్రి జపము చేయవలెను. ఆ తర్వాత చక్కగా మనము చందనముతో పెద్ద బొట్టును పెట్టుకొని ఆ తర్వాత మాత్రమే మనం గాయత్రి జపాన్ని చేయవలెను. స్త్రీలైతే గౌరీ జపము చేయవలెను. ఆ తర్వాత ఔపాసనము చేసుకొని బ్రహ్మయజ్ఞము చేసి తన తోటలో నుండి పుష్పములు తెచ్చి శంఖచక్రములకు ధరించిన హరిని భక్తితో సాలగ్రామము యందు షోడో షోడశోపచారములతో పూజించవలెను. ఈ రోజున అంటే ఈ కార్తీక మాసమందు కూడా ఇలా ఈ విధిగా స్నానము ఆచరించి ఆ తర్వాత సాలగ్రామానికి పూజ చేయవలెను. సాలగ్రామము లేని లేని వారు చక్కగా శివుని శివుని శివలింగాన్ని పెట్టుకొని శివలింగానికి అర్చన చేసుకోండి. ఆ తర్వాత కార్తీక పురాణము పఠించి లేక విని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి ఆ తర్వాత భోజనము చేసి ఆచ ఆచమనము గావించి ఆ తర్వాత పురాణ కాలక్షేపమును చేయవలెను. సాయంకాలం అవగానే ఇతర వ్యాపారాలన్నింటినీ కూడా ఆపివేసి విష్ణాలయమందు కానీ లేదా శివాలయమందు కానీ తన శక్తి కొలది దీపములను పెట్టి భక్ష్య భోజ్యాదులతో స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రము గాని శివ స్తోత్రము గాని పఠించి నమస్కారాలు ఆచరించవలెను. ఎవడు కార్తీక వ్రతము భక్తితో చేయుచున్నాడో వాడు పునరావృత్తి వర్జితమైన వైకుంఠమును పొందు పొంద పొందుతాడు. పూర్వజన్మార్జితములున్న ఈ జన్మ ఈ జన్మములో అయిన సమస్త పాపములను కార్తీక వ్రతము ఆచరించిన ఎడల నశించును. ఎవరైతే ఈ విధిగా కార్తీక మాసం నియమాలు ఆచరిస్తారో వారికి పూర్వజన్మ పాపాలు కానీ లేదా ఈ జన్మలో చేసిన పాపాలు కానీ నశిస్తాయని పురాణ ఉవాచ. బ్రాహ్మణుడు కానీ క్షత్రియుడు కానీ వైశ్యుడు కానీ శూద్రుడు కానీ ఋషీశ్వరుడు కానీ స్త్రీలు కానీ భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతమును చేసిన ఎడల వారికి పునః పునరావృత్తి లేని వైకుంఠము పొందుతారు. అంటే ఇంకా వేరే జన్మ అంటూ ఉండదన్నమాట. ఎవరైతే కార్తీక వ్రతాన్ని నిష్టగా ఆచరిస్తారో వారికి వేరే జన్మ అంటూ ఉండదు. ఈ జన్మలో చేసిన పాపాలన్నీ తొలగించుకొని హాయిగా వైకుంఠమును చేరెదరు. ఎవడు కార్తీక వ్రతమును ఆచరించిన వానిని చూసి సంతోషించునో వాని యొక్క పగటి కాలము ఆచరించిన పాతకము నశించును, ఇందు సందేహము లేదు. ఎవరైతే కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారో వారిని చూసి నమస్కారము చేసుకున్నా కూడా చూసిన వారి పాపములన్నీ తొలగిపోతాయని శాస్త్ర ఉవాచ. ఇదండి కార్తీక మాసంలోని ఒకటవ కార్తీక పురాణంలోని ఒకటవ అధ్యాయము. నేను ప్రతిరోజు కూడా మీకు అధ్యాయాలు షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇదండి ఇవాల్టి వీడియో. నా కార్తీక మాసం ఎలా కార్తీక మాసంలో ఈ పురాణము చేయడం వలన మనకున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు కార్తీక మాసం గురించి ఏమన్నా సందేహాలు కానీ ఉన్నట్లయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసింది మీకు అర్థమైందా లేదా అన్నది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. చివరి వరకు వినండి కార్తీక పురాణము. కార్తీక పురాణము వినడం వలన ఎంతటి కోరికలైనా నెరవేరుతాయి, ఎంతటి పాపాలైనా కూడా తొలగిపోతాయి. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you for watching my videos. Thank.